ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఎనిమిది బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి సానుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. జీవితంలో భయభ్రాంతుల్ని తొలగించి కొత్త ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆర్థిక పరంగా మంచి ఫలితాలు దక్కుతాయి. అయితే ఖర్చుల్ని నియంత్రించడం అవసరం. ఉద్యోగంలో ఉన్నవారు కొత్త బాధ్యతలు పొందవచ్చు. అధికారి వర్గాల నుండి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారస్తులు లాభదాయకమైన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. స్నేహితులు మరియు బంధువులతో సంబంధాలు మరింత బలపడతాయి. అయితే ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించండి. ప్రయాణాలకి అనుకూలమైన సమయం కావడంతో చిన్న యాత్రలు చేయవచ్చు. ప్రేమ జీవితంలో సంతోషకరమైన సంఘటనలు సంభవిస్తాయి. విద్యార్థులు తమ లక్ష్యాల దిశగా కృషి కొనసాగిస్తే విజయాలు సాధిస్తారు. పెళ్లి చేసుకోవాలనుకునే వారికి అనుకూలమైన జత దొరికే అవకాశం ఉంది. మంచి ఆరోగ్యం మరియు శాంతి కోసం గోధుమల్ని దానం చేయండి. అదేవిధంగా ఎరుపు రంగు సింధూరాన్ని నీటిలో కలిపి శ్రీ గణేశుడికి పూజ చేయడం శుభప్రదం. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బాలాస్తుతిని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.